హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను పాతకాలపు వంట చేయబోతున్నానండి. ఇది మా పిన్ని దగ్గర చూసి నేర్చుకున్నాను. పొట్టు పెసరపప్పుతో కర్రీ లాగా చేయబోతున్నాను. పప్పు అంటారా కర్రీ అంటారా మీరే చెప్పాలి. ఇప్పుడు 1.5 కప్పు పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. అది దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. ఒక 10 మినిట్స్ పడుతుంది వేగడానికి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలర్. సేమ్ మనం ఆకుకూర పప్పు చేసుకుంటాం కదా అట్లాగే ఉంటుంది చూడడానికి, కాకపోతే టేస్ట్ అలా ఉండదు. చాలా రుచిగా ఉంటుంది. మనం ఎప్పుడు తినే పప్పు బోరు కొడితే ఇట్లాగ డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు అంతా పెసరపప్పు అంతా వేగిపోయింది. దాన్ని ఒక డేక్షాలోకి తీసుకొని, అంటే దబర్లోకి తీసుకొని 2 సార్లు కడిగి వాటర్ పోసి 1.5 కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ అయినా 5 కప్స్ అయినా పోసుకోవచ్చు వాటరు. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి. మీ రుచికి సరిపడా ఒక 6, 7, 8 కానీ అట్లా వేసుకోవచ్చు. దీంట్లో కారం వేస్తే బాగుండదండి, పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది. అందులోకి చింతపండు బదులు మామిడికాయ వేస్తున్నానండి. మామిడికాయ వేస్తే రుచి బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఎప్పుడు తిని తిని బోర్ కొడితే ఇట్లా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసుకోవచ్చు. తర్వాత దాంట్లోకి 3 పండు మాగిన టమోటాలు వేసాను, ఒక 5-6 వెల్లుల్లి. వెల్లుల్లి మస్ట్ అండ్ should అండి, చాలా బాగుంటుంది టేస్ట్ వేసుకుంటే. ఇప్పుడు దాన్ని బాగా ఉడకాలండి. పెసరపప్పు బాగా ఉడకాలి. దాంట్లో వేసిన టమోటాలు పచ్చిమిర్చి మొత్తం బాగా ఉడికితేనే దీనికి టేస్ట్ బాగుంటుంది. చూద్దాం ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదా. చూడండి వాటర్ అంతా ఇనికిపోయింది, పప్పు అంతా ఉడికిపోయిందండి. టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఉడికిందో లేదో. ఇప్పుడు కొంచెం చేత్తో అట్లా తీసుకొని ఒక పప్పు అట్లా టచ్ చేసి బాగా చేత్తో నలిపి చూస్తే నలిగిపోతే బాగా ఉడికిపోయినట్టండి. సింపుల్ ప్రాసెస్ అండి, మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక 15 మినిట్స్లో 20 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బుకుంటే చాలు. రుబ్బి పక్కన పెట్టే చిన్న బాండిల్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి చిటపట అనాలండి. చిటపట అనకపోతే రుచి ఉండదు. ఆవాలు జీలకర్ర చిటపట అంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. చిన్న సైజు 1 ఆనియన్ సరిపోతుందండి తాలింపుకి.
2 రెమ్మలు కరివేపాకు వేసానండి. పోపు అంటే కరివేపాకు, ఎండుమిర్చి మంచిదండి, బాగుంటుంది. అవి రెండు ఖచ్చితంగా ఉండాలి కదా. సింపులేనండి. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లా పప్పులతో మనం చేసుకోవచ్చు, బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది కర్రీ. ఇప్పుడు ఆ తాలింపునంతా తీసుకొచ్చి పప్పులో వేసేసి, మీకు వాటర్ కావాలంటే ఒక చిన్న కప్పు నిండా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేశాను, ఒక కప్పు యాడ్ చేసి ఉడికించాను. మరి ఉడకడానికి కొంచెం అడుగంటకుండా ఉంటుందని హాఫ్ కప్పు వేసాను, ఒక కప్పు. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దాన్ని అంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒక 5 మినిట్స్ కానీ 6-7 మినిట్స్ కానీ ఉడికించుకోవాలండి. అప్పుడు పప్పు పాడవదు తొందరగా. మా అమ్మ ఎప్పుడు ఈ టిప్ చెప్తుంటుంది నాకు, తాలింపు పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలి, లేకపోతే తొందరగా పాడైపోతుందని. అట్లా బాగా ఉడకాలండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే దోశలో అయినా వేసుకొని తినొచ్చు. నచ్చిందా? మీకు నచ్చితే ఈ పప్పు మీరు ఒకసారి ట్రై చేసుకోండి. మీ ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. Bye friends.